రైతు భరోసా, రుణమాఫీ, తులం బంగారం గురించి అడిగినందుకే కేసులు పెడుతున్నారా అని mla kaushik reddy ప్రశ్నించారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలపై నిలదీస్తే అక్రమ కేసులు బనాయిస్తున్నారని మండిపడ్డారు. ఫార్ములా ఈ కార్ రేస్ అనేది ఒక లొట్టపీసు కేసు అంటూ వ్యంగ్యంగా మాట్లాడారు kaushik reddy. దీనిపై అసెంబ్లీలో చర్చ ఎందుకు పెట్టలేదని మండిపడ్డారు. పాలసీ డెసిషన్ మాత్రమే కేటీఆర్ తీసుకుంటారు తప్ప ప్రొసీజర్తో ఆయనకేం సంబంధమని kaushik reddy నిలదీశారు.
700 కోట్ల రూపాయల లాభం ఇవాళ తెలంగాణ ప్రభుత్వానికి వచ్చింది, డైరెక్ట్ గా ఇండైరెక్ట్ గా అని చెప్పింది. ప్రపంచవ్యాప్తంగా నెల్సన్ సర్వే రిపోర్ట్ అనేది చేస్తా ఉంటే అసలు కేటీఆర్ గారిది బ్రాడర్ విజన్ ఏముండే అంటే ఫార్ములా ఈ రేస్ ని చూపించి టెస్లా కంపెనీని హైదరాబాద్ కి తీసుకొని వచ్చి 50,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ హైదరాబాద్ లో పెట్టి ఒక యువతకి 1,00,000 ఉద్యోగాలు క్రియేట్ చేయాలనేది గొప్ప ఆలోచనతోని కేటీఆర్ గారు ఫార్ములా ఈని తీసుకొని వస్తే ఇవాళ ఫార్ములా ఈని రద్దు చేయించి 100% రేవంత్ రెడ్డి గారు అన్యాయం చేసిండు. రేవంత్ రెడ్డి గారు చిప్పకూడు తిన్నాడు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా చిప్పకూడు తినిపించాలనే ఆలోచనలో రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. కానీ కేటీఆర్ గారు ప్రపంచం మొత్తం చూసిండు కాబట్టి ప్రపంచానికే తెలంగాణని చూపించాలనుకుంటుండు కేటీఆర్ గారు. ప్రపంచం అంతా చూసిన కేటీఆర్ గారికి, చిప్పకూడు తిన్న రేవంత్ రెడ్డి గారికి ఇదే డిఫరెన్స్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము రేవంత్ రెడ్డి గారికి మాత్రం స్పష్టంగా చెప్తా ఉన్నాం, నీలాంటి పాగల్ గారు ఉంటారనే కేసీఆర్ గారు ముందే గ్రహించి 60 లక్షల మంది కేసీఆర్ ని తయారు చేసి పెట్టిండ్రా బిడ్డ, ముగ్గురు నలుగురితోని పార్టీ లేదు.